జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి. అమ్మో చూడండి ఎంత పెద్ద వినాయకుడు, రియల్ గా ఉండేటుంది, రియల్ గా వినాయకుడు కూర్చున్న విధంగానే ఉంది. Hi friends, welcome back to my channel SF RAHEEM. ఈ రోజు కంటెంట్ ఏంటంటే మీకు ఆల్రెడీ అర్థమైపోతుంది. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, గణపతి బప్పా మోరియా. ఈ రోజు అయితే మనము వినాయక చతుర్థికి వీడియో అయితే తీస్తున్నాము. ప్రతి ఒక్క వినాయకుల్ని హోమ్ మేడ్ అనమాట ఇక్కడ చేసేది, ప్రతి ఒక్కటి చేతులతో చేస్తున్నారు. ఇవన్నీ ప్రతి ఒక్కటి చూద్దాము, ఏమేమి వినాయకులు అనేది చూడండి ఒకసారి. పెద్ద పెద్ద వినాయకులు, దీని రేట్స్ ఎంత, ఎక్కడ అడ్రస్ ప్రతి ఒక్కటి చెప్తాను. చాలా పెద్ద పెద్ద వినాయకులు అయితే ఉన్నాయి, ఖచ్చితంగా అయితే చూపిస్తాను. రండి ఒకసారి అంత వినాయకులు చూసేద్దాం. ఇది చూడండి, ఈ బొమ్మ నాకైతే భలే నచ్చింది. నా ఫేవరెట్ వినాయకుడు, ఎంత బాగుంది చూడండి, చాలా అందంగా ఉంది, చాలా నాకైతే భలే నచ్చింది. చూడండి ఈ కింది నుంచి పై వరకు సూపర్ సూపర్ అయితే డిజైన్ అయితే చేశారు. ప్రతి ఒక్క వినాయకుడిని అయితే నేను చూపించేస్తాను మొత్తం ఈరోజు, అన్ని వినాయకులను చూపిస్తాను, చూసేయండి. చిన్న వినాయకుల నుంచి పెద్ద పెద్ద వినాయకుల వరకు డిజైన్లు చూడండి, ఎన్ని వెరైటీస్ చూడండి, చాలా అద్భుతంగా ఉన్నాయి. అన్నీ చూపిస్తాను చూడండి, ఎన్నెన్ని వెరైటీస్ ఉన్నాయో. చాలా రీజనబుల్ రేట్ కూడా ఇస్తున్నారు వీళ్ళు, అన్న వాళ్ళు చాలా తక్కువ రేటు కూడా ఇస్తున్నారు. ఇక్కడి నుంచి కాదు, మైసూరు, కర్ణాటక, సోలాపూర్ అక్కడి నుంచి కూడా ఇక్కడికి ఆర్డర్స్ వస్తున్నాయంటే వీళ్ళ దగ్గర వెరైటీస్ చూడొచ్చు మీరు, ఎంత అద్భుతంగా ఉంటాయో, ఎంత డిజైన్ చేసి ఉంటారో చూడండి, ఎంత అద్భుతంగా ఉన్నాయో. చిన్న చిన్న వినాయకుల నుంచి పెద్ద పెద్ద వినాయకుల వరకు డిజైన్లు చూడండి, చాలా అద్భుతంగా చేశారు. ఇక్కడి నుంచి మదనపల్లి నుంచి ఆర్డర్స్ కర్ణాటక ఎక్కువ అయితే వెళ్తున్నాయి. సోలాపూరు, కర్ణాటక, బెంగళూరు, చింతామణి, కోలారు, ఇదంతా అక్కడి నుంచి ఆర్డర్స్ అయితే వస్తున్నాయి. అంటే ఈ సుజాత ట్రేడర్స్ వినాయక విగ్రహాలు ఎంత ఫేమస్ అయిందో మదనపల్లిలో మీకు ఆల్రెడీ అర్థమై ఉంటుంది. చాలా గొప్పగా అయితే చేశారు ఇక్కడ. డిజైన్స్ అయితే బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఏం డిజైన్ చేశారంటే చిన్న చిన్న బొమ్మలు కూడా ఉన్నాయి ఇక్కడ. చిన్న చిన్న బొమ్మల నుంచి 25 ఫీట్ వరకు మనకైతే ఇక్కడ దొరుకుతున్నాయి. తక్కువ.
Hi bro.
ఇక మన ఇక్కడ మదనపల్లి దగ్గర ఇంతంత పెద్ద పెద్ద విగ్రహాలు అయితే బాగా ఇక్కడ చేశారు కదా, ఇక్కడే చేస్తారా, బయట నుంచి ఏమన్నా రెడీమేడ్ బొమ్మలు తెస్తారా ఎట్లా?
బ్రో లేదు, రెడీమేడ్ అయితే ఏం లేదు బ్రో. మొత్తం మ్యానుఫ్యాక్చరింగ్ అంతా ఇక్కడే.
ఓకే
ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎండింగ్ వరకు అన్నీ మనమే ఉంటాయి బ్రో.
ఓకే.
అంతే బ్రో.
ఇక్కడ ఎన్ని అడుగులు బొమ్మ ఎత్తు వరకు మన ఇక్కడ చేశారు?
ఇక్కడ 5 ఫీట్ నుంచి 20, 25 దాకా ఉన్నాయి బ్రో.
5 ఫీట్ నుంచి 25 ఫీట్స్ వరకు అయితే మనకి ఇక్కడ మీరే మ్యానుఫ్యాక్చరింగ్ ఇక్కడే చేస్తారు.
20 ఫీట్ 25 దాకా ఈజీగా. మన మ్యానుఫ్యాక్చరింగ్, పెయింటింగ్ మొత్తం అన్నీ మనమే బ్రో.
పెయింటింగ్ కూడా మీరు ఇక్కడ మొత్తం ఇక్కడే చేస్తారు.
మొత్తం అన్నీ.
ఓకే ఓకే. ఇక్కడ రేట్ అయితే రేట్లు అయితే ఎలా ఉన్నాయి బ్రో?
5,000 నుంచి 1,50,000 దాకా ఉన్నాయి బ్రో.
5,000 నుంచి 1,50,000 రూపీస్ వరకు ఉన్నాయి.
1,50,000. అవును, ఈ బొమ్మ 1,50,000 పడుతుంది బ్రో.
ఏంటి చెప్పండి?
ఈ బొమ్మ 1,50,000 పడుతుంది.
ఈ బొమ్మ 1,50,000 పడుతుంది. ఎన్ని అడుగులు బ్రో ఇది?
అవును, ఇది 25 దాకా వస్తుంది ఈజీగా.
వితౌట్ కిరీటం ఉంది.
వితౌట్ కిరీటము 22, విత్ కిరీటం అయితే 20, 25 వస్తుంది. 3 ఫీటే కిరీటం ఉంది.
3 ఫీట్ కిరీటమే ఉంటుంది.
కిరీటమే ఉంది.
ఓకే ఓకే, 25 ఫీట్ వస్తుంది అనమాట. ఇది ఎంత అన్నారు లాస్ట్ ప్రైస్ ఇది?
ఈజీగా 25. ఇది ప్రైస్ వచ్చి 1,50,000 ఉంది. నెగోషియేట్ చేస్తే ఇంకా తక్కువ ఉంది.
Okay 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 okay, 25 1,50,000 ఇది. మొత్తం ఇక్కడ వర్కర్స్ అందరు ఇక్కడే చేస్తారా?
ఇక్కడే వరకు సార్.
ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. ఇక్కడ అడ్రస్ చెప్తారా?
ఇక్కడే సార్.
ఇది అదే అడ్రస్.
ఇది సిటిఎం రోడ్డు ఒకటి, సాయికొండ దగ్గర షెడ్ ఒకటి ఉంది. ఇంకోటి వచ్చి లహరి స్విమ్మింగ్ పూల్ దగ్గర బైపాస్ షెడ్ ఒకటి ఉంది.
ఓకే, రెండు ఉన్నాయి మీకు, రెండు షెడ్లు ఉన్నాయి.
రెండు షెడ్లు ఉన్నాయి. సుజాత ఐడియల్స్.
మొత్తం ఎన్ని మీరు వినాయకులు ఈ సంవత్సరం ఎన్ని అమ్మినారు, ఎన్ని రెడీ చేస్తున్నారు మొత్తం?
ఇప్పుడు ప్రజెంట్ అయితే 450 దాకా ఉన్నాయి ఇక్కడ.
ఓకే
ఇప్పుడు 75% అయిపోయినాయి, ఇంకో 25% ఉన్నాయి. ఇంకా వేస్తున్నాము కొత్త కొత్తగా.
ఓకే, వీళ్ళకైతే రెండు షెడ్లు అయితే ఉన్నాయి. మొత్తం ఇప్పుడు 450 బొమ్మలు అయితే ఇక్కడైతే ఉన్నాయి ప్రజెంట్ ఇక్కడ మనం ఉన్న చోట అయితే. ఇవి వచ్చేసి 5,000 నుంచి 1,50,000 వరకు కూడా మనకు అవైలబిలిటీ అయితే వినాయకుల విగ్రహాలు అయితే దొరుకుతాయి.
అవైలబిలిటీ 1 ఫీట్ నుంచి మన దగ్గర 25 ఫీట్ వరకు ఉన్నాయి
1 ఫీట్ నుంచి 25 ఫీట్ వరకు కూడా ఇక్కడ దొరుకుతాయంట.
విగ్రహాలు ఉన్నాయి.
1 ఫీట్ అయితే ఎంత పడుతుంది ప్రైస్?
ఒకట మోడల్ బట్టి ఉన్నాయి బ్రో ప్రైజెస్ అంతే.
ఓకే ఓకే, మోడల్ బట్టి ఉంటుంది. విత్ కిరీటంతో కూడా ఉంటాయి, వితౌట్ కిరీటంతో కూడా ఫీట్ అనేది మన దగ్గర ఉంటాయి అన్నమాట. ప్రతి ఒక్కటి కూడా చూడొచ్చు. చాలా అద్భుతంగా అయితే ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ అయితే చేశారు.
మనకు పెయింటర్స్ కూడా సోలాపూర్ నుంచి వస్తారు. మొత్తం సోలాపూర్ పెయింటర్సే ఉంటుంది మొత్తం.
వర్కర్స్ కూడా బీహార్ వాళ్ళు, యూపీ వాళ్ళు అంతే.
ఓకే, ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ చేసే వాళ్ళు, ఇక్కడ వర్కర్స్ కూడా ఇక్కడ మన ఆంధ్ర వాళ్ళు కాదు, మహారాష్ట్ర, సోలాపూరు, బీహార్ వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడ వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు. అక్కడ ఉండే వాళ్ళు ఇక్కడ పెయింటింగ్ కూడా చేస్తారు. ఇక్కడే ఉండి మొత్తం వర్క్ అయితే చేస్తున్నారు, అంతే కదా బ్రో?
అంతే బ్రో. వర్క్,
వాళ్ళు అక్కడి నుంచి పిలిపిస్తారు కదా, వాళ్ళకంతా మీరే చూసుకుంటారు అకామిడేషన్ అంతా అదే.
ఫుడ్, అకామిడేషన్ అన్నీ మనమే ఇస్తాము. వాళ్ళకి పేమెంట్ ఇంత అని ఇచ్చేస్తాము. వాళ్ళే బయ్యింగ్, వాళ్ళే వాళ్ళ ఇష్టం వచ్చిన ఫుడ్ ఏదైనా చేసుకుంటారు.
ఓకే,
కొందరు వర్కర్స్ ఉండే వాళ్ళకి మనమే ఫుడ్ ప్రొవైడ్ చేస్తాము. అకామిడేషన్ అయితే మనమే ఇస్తున్నాం ఇక్కడ వాళ్ళకి.
ఇప్పుడు ఇన్ని విగ్రహాలు చేశారు కదా, అమ్ముతున్నారు కదా ఇవి. మీరు చెప్పిన రేటుకి 1 ఇప్పుడు 25 ఫీట్ ఉంది అంటున్నారు ఈ విగ్రహం అనేది.
అవును,
25 ఫీట్ మీరు చెప్పిన 1.5 lakhs అని చెప్పారు కదా, 1.5 అదే 1,50,000 అని చెప్పారు కదా.
1,50,000.
ఫిక్స్డ్ రేటేనా లేకంటే ఏమన్నా కన్స్ట్రక్షన్ ఉంటుంది?
లేదు, నెగోషియేషన్ అయితే ఉంది.
ఇది హోల్సేల్ రీటైల్.
ఓకే ఓకే ఓకే
హోల్సేల్, రీటైల్డ్. కొంత హోల్సేల్ కూడా ఇస్తున్నాం మనము. మామూలు వైట్ పీసెస్ ఇస్తున్నాము. చాలా మంది బెంగళూరు నుంచి తీసుకొని పోతున్నారు, లోకల్ వాళ్ళు కూడా తీసుకొని పోతున్నారు.
ఓకే,
ఇక్కడ నుంచి మైసూర్ దగ్గరికి వెళ్తుంది.
మైసూర్ కూడా ఉంది.
ఇదే మోడల్లో ఒకటి మైసూర్ ప్యాలెస్కి వెళ్ళింది. ఇదే మోడల్
ఇక్కడి నుంచి మైసూర్కి వెళ్ళింది.
ఇదే మోడల్ Mysore palace
Mysore palace
ఇక్కడి నుంచి మైసూర్ ఎన్ని కిలోమీటర్స్ వస్తుంది బ్రో?
600 వస్తుంది.
up and down 600.
600 kilometres up and down వస్తుంది. ఇక్కడి నుంచి మదనపల్లి ఎంత డెవలప్మెంట్ అయిందో చూసుకోండి ఒకసారి. అంటే మన విగ్రహాల్లో వినాయకుడి విగ్రహాలు అంత సూపర్గా చేస్తారనమాట.
మినీ హైదరాబాద్ అయిపోయింది,
ఇక్కడ మైసూర్ అంటే 300 కిలోమీటర్స్ ఇక్కడ నుంచి అప్ అండ్ 600 కిలోమీటర్స్ వస్తుంది. ఇక్కడ నుంచి అక్కడికి మైసూర్ ప్యాలెస్కి అయితే మన విగ్రహం అయితే వెళ్ళింది, మనం మదనపల్లి విగ్రహం అయితే వెళ్ళింది. చాలా గర్వంగా చెప్పుకోవాలి మన మదనపల్లి గురించి. ఇంకా మినీ ధూల్పేట అంట.
మినీ మినీ ధూల్పేట అయిపోయింది మనం.
ఓకే బ్రో, ఇంత మంచి విగ్రహాలు చేశారు. ఈ విగ్రహాలన్నీ మాకు ఒకసారి మా వ్యూవర్స్కి అందరికీ ఒకసారి చూపించేయండి. అందులో ఇంకోటి ఏంటంటే మాది SF Rahim YouTube channel అనమాట.
చూపిస్తాను బ్రదర్. ఓకే
మీరు మా SF Rahim YouTube channel నుంచి వస్తే ఖచ్చితంగా అయితే మీరు డిస్కౌంట్ అయితే కంపల్సరీ ఇవ్వాలి, ఖచ్చితంగా ఇవ్వాలి.
ఓకే బ్రదర్, ఇస్తాం బ్రదర్. ఓకే బ్రదర్, మీరు అన్నీ విజిట్ చేయండి, విజిట్ చేయండి.
ఇప్పుడైతే మనం ఒకసారి మీ విగ్రహాలన్నీ ఒకసారి మీరు ఒకసారి చూపించండి, visit చేస్తాం.
Okay brother, okay sir, okay.
Okay, thank you bro. చూడండి ఫ్రెండ్స్, ఎంత బిజీ బిజీగా ఉందో. చాలా అయితే వినాయకులు అయితే సేల్ అయిపోతున్నారు. చాలా చాలా బిజీగా అయితే ఉంది. చాలా మంది జనాలు చుట్టుపక్కల చూడండి ఒకసారి, చాలా బిజీగా అయితే ఉంది. చాలా మంది జనాలు అయితే ఉన్నారు ఇక్కడ చూడండి. ఈ బొమ్మలు అయితే ఒకసారి చూపించేస్తాను, అమ్మో చూడండి ఎంత పెద్ద వినాయకుడు, రియల్ గా ఉండేటుంది. రియల్ గా వినాయకుడు కూర్చున్న విధంగానే ఉంది. రియల్ పంచికట్టు చూడండి, రియల్ గా పంచికట్టు అయితే కట్టారు. చాలా అద్భుతంగా ఉంది. ఎంత హైట్ చూడండి ఒకసారి, ఎంత హైట్ ఉందో. ఓ అమ్మో సూపర్ గా ఉంది. చూశారు కదా ఫ్రెండ్స్, అయితే వినాయకుడిని ఎత్తడము ఒక బండిలో నుంచి ఇంకొక బండికి లోడింగ్ అన్లోడింగ్ చేయడం అంటే చాలా కష్టం ఫ్రెండ్స్. చూడండి ఎంత కష్టం వస్తుంది ఇక్కడ. పైన కింద అంతా అన్ని చూసుకుంటూ వినాయకుడికి అంతా సెట్ చేసుకుంటూ ఇవి పెట్టాలంటే చాలా కష్టము. చాలా జాగ్రత్తగా ఎక్కడే కానీ ముక్క పోకుండా వినాయకుడి చేతులు కానీ కాళ్ళు కానీ కిరీటం కానీ తొండం కానీ ప్రతి ఒక్కటి కూడా ఏ ముక్క కూడా పోకుండా ఎంత నీట్గా ఇక్కడైతే వీళ్ళు కరెక్ట్గా సెట్ చేసి తీసుకొని బయటికి తీసుకొచ్చి ఎంత లోపల నుంచి తీస్తున్నారు చూడండి క్రేన్తో, ఎంత పెద్ద యంత్ర సహాయంతో అంతంత పెద్ద విగ్రహాలను తీసి వాళ్ళైతే తీస్తున్నారు. ఎంత చక్కగా తీస్తున్నారో ఒకసారి మనం కూడా డైరెక్ట్గా అయితే చూసేద్దాము. లాస్ట్ వరకు చూడండి ఏ విధంగా తీస్తున్నారు అనేది. అక్కడ చూడండి, అక్కడ పట్ట అయితే కడుతున్నారు, వినాయకుడు చుట్టూ పట్ట అయితే కడుతున్నారు. కట్టేసి పైన పైకి ఎక్కి అతను చూడండి, ఇక్కడ నుంచి చూస్తుంటే వినాయకుడు ఎంత పెద్దగా ఉందో, అతను పైన ఎక్కి చూస్తుంటే అస్సలకి చిన్న పిల్లోలాగా కనపడుతున్నాడు. అంత పెద్ద వినాయకం ఇది, వినాయకుడు విగ్రహము చూడండి ఎంత బాగా కడుతున్నారు. చాలా ఈజీ అయితే ఉండదు మనకి, చాలా కష్టం అయితే ఉంటుంది. ఆ విగ్రహాలు తయారు చేసేదే కాదు, లోడింగ్ అన్లోడింగ్ చేయాలంటే చాలా చాలా కష్టంగా ఉంటుంది. చూడొచ్చు ఫ్రెండ్స్, మీరు తీసుకొని వెళ్ళేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా తీసుకెళ్ళండి. ఎందుకంటే చాలా అయితే జరుగుతున్నాయి, కరెంటు ఎంత జరుగుతుంది ప్రతి ఒక్కటి కూడా రోడ్ల మీద కూడా మీరు ప్రతి జాగ్రత్త చూసుకొని వినాయకులను అయితే తీసుకొని పూజలు చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends. వీళ్ళ అడ్రస్ వచ్చేసి, వీళ్ళ పేరు వచ్చేసి సుజాత వినాయక విగ్రహాలు హోల్సేల్ షాప్ అన్నమాట. వీళ్ళకైతే 2 బ్రాంచ్లు అయితే ఉన్నాయి మదనపల్లిలో. మదనపల్లి దాటిన తర్వాత తిరుపతి రోడ్డు, మదనపల్లి దాటిన తర్వాత తిరుపతి రోడ్లో లహరి స్విమ్మింగ్ పూల్ అని వస్తుంది. లహరి స్విమ్మింగ్ పూల్ ఆపోజిట్లో ఒకటి ఉంటుంది. ఇంకొకటి వచ్చేసి దానికి ముందు కొంచెం 500 మీటర్స్, లహరి స్విమ్మింగ్ పూల్ తర్వాత 500 మీటర్స్లో అయితే ఇంకొకటి వస్తుంది. లెఫ్ట్ సైడ్లో బైపాస్లో ఉంటుంది రెండు. చాలా చిన్న విగ్రహాల నుంచి పెద్ద విగ్రహాల వరకు ఉంటాయి. మనకు ఉండే 3 డేస్ ఇంకా విజిట్ చేయండి friends. Thanks for watching. Like, share, subscribe.